ముందు వీడియోలో వాళ్ళ డాడీ కాల్ చేశారని చెప్పాను కదా, ఎందుకంటే తన బ్యాగ్ లో ఎప్పుడు కూడా రెయిన్ కోట్ ఉంటుంది. ఆ రోజు వర్షం పడుతుంది, తను రెయిన్ కోట్ మర్చిపోయి వచ్చేసారు. అందుకనే అలా 4-5 టైమ్స్ కాల్ చేశారనమాట, పట్టుకొని వెళ్తారని చెప్పి. ఇంకేదో అనుకుని మేము టెన్షన్ పడిపోయాం. కానీ ఆ టైంలో మాకు బాధగా అనిపించింది. కానీ ఏం చేస్తాం, సిచ్యువేషన్స్ అలా వచ్చాయి మరి. తర్వాత మేము హ్యాపీగా ఉన్నాం అనుకోండి, అది చూసి వాళ్ళే అర్థం చేసుకుంటారులే అని చెప్పి ప్రొసీడ్ అవ్వాల్సి వచ్చింది. మొత్తానికి ఆ రోజు మధ్యాహ్నానికి మేము అన్నవరం కొండ మీదకైతే రీచ్ అయిపోయాము. కొండ మీదే 2 రూములు తీసుకున్నాం అనమాట. పెళ్లి కొడుకు ఒక రూము, పెళ్లి కూతురుకు ఒక రూమ్ అనేటట్టు. పెళ్లి నైట్ కదా, మేము మధ్యాహ్నంకే రీచ్ అయిపోయాం కాబట్టి ఈ లోపే మాకు కాలుగోలు సంబరాలు, మంగళ స్నానాలు, ప్రధానం ఇవన్నీ కూడా చేసేసారు. మీరు అనుకోవచ్చు అబ్బాయి తరపు వాళ్ళు ఎవరు లేరు కదా, మరి ఎవరు చేశారు మీకు అనేటట్టు. మా సైడ్ మా అత్త మావయ్య ఉన్నారనమాట. వాళ్ళే మనుకి అన్ని చేశారు దగ్గరుండి. మా టీచరు వాళ్ళ హస్బెండ్ కూడా దగ్గరుండి అన్ని కూడా మనుకు చూసుకున్నారనమాట. అంటే కళ్యాణ తిలకం పెట్టినప్పటి నుంచి పారాని వరకు అన్ని అంతమంది పెద్దవాళ్ళు మమ్మల్ని సపోర్ట్ చేశారు అంటే మేము ఎటువంటి రాంగ్ డెసిషన్ తీసుకోలేదు అని నమ్మారు కాబట్టి. ఎందుకంటే వాళ్ళకి తెలుసు మేము మా లవ్ కోసం ఎంత ఫైట్ చేసామో. ప్రతి అమ్మాయికి పెళ్లి గురించి చాలా కలలు ఉంటాయి. నాకు అలానే చాలా అంటే చాలా డ్రీమ్స్ ఉండేవన్నమాట. కానీ నేను ఇష్టపడ్డ అబ్బాయిని చేసుకుంటున్నాను అనేది తప్ప ఇంకేది నేను ఊహించుకున్నట్టయితే జరగలేదు. కానీ వాటికన్నా ఇదే ఎక్కువ హ్యాపీనెస్ ఇచ్చింది. ఫైనల్ గా మా డే వచ్చేసింది. ఒక్కసారి ఇలా తలపైన జీలకర్ర బెల్లం పెట్టిన వెంటనే మను కంట్లో నుంచి హ్యాపీ టీయర్స్ అన్నమాట. తను ఏడుస్తుంటే నేను ఏడ్చేస్తా ఉన్నాను, విఘ్ను మన పెళ్లి అయిపోతుంది, విఘ్ను విఘ్ను మన పెళ్లి అయిపోయింది విఘ్ను అని. ఇప్పుడు చెప్తుంటేనే నాకు ఏడుపు వస్తుంది అబ్బా, ఆ సిచ్యువేషన్ నా కళ్ళ ముందే మెదులుతుంది ఇప్పుడు కూడా. మా పెళ్లి ఫొటోస్ అడిగారు కదా, అవి కొన్ని యాడ్ చేస్తున్నాను చూడండి. అంతే, ఇంకే వీడియో. బాయ్.